వనపర్తిలో బేబీ హీరోయిన్ వైష్ణవి సందడి. వనపర్తిలో పర్యటించిన బేబీ సినిమా హీరోయిన్ వైష్ణవి హల్లో వనపర్తి అంటూ సందడి చేశారు. ఓ జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైష్ణవిని చూసేందుకు సినీ అభిమానులు, యువకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆమెను తమ సెల్ ఫోన్లలో బంధించేందుకు యువకులు పోటీ పడ్డారు. గతంలో అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు సినిమా హీరోయిన్ కళ్యాణి సైతం ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఎండగా ఉంది పొద్దున్న నుంచి. మీరు వచ్చాక క్లైమేట్ చాలా కూల్ అయిపోయింది. వర్షం లైట్ లైట్ గా పడుతుంది. మీరు రాగానే వానదేవుడు కూడా కరుణించి వేరే ఊరు వెళ్ళిపోయాడు హ్యాపీగా. అండ్ వైశ్య కోసం ఒక్కసారి ఓ వేసుకోవచ్చు కదా, కమాన్.
నమస్తే వనపర్తి.